వాటర్ తాగుతుంది.
ఏం చేస్తున్నారా ఇద్దరు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నారా? ఎందుకు వచ్చారు పైకి?
ఆడుకోవడానికి.
ఆడుకోవడానికి వచ్చారా? హెల్ప్ చేయడానికి కదా?
కూరగాయలు మట్టిస్తారా?
మట్టా?
కూరగాయలు కట్ చేసిన తర్వాత ఇస్తారా?
ఎందుకు మట్టి మీకు?
ఆడుకోవడానికి. ఏం చెప్పాలి?
హలో అండి, welcome to Kalidindi gardens. ఈరోజు మా గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అండి. మనం ఇట్రానన్న వంకాయలు కట్ చేద్దాం. అవి పట్టుకో, వంకాయలు కాసినాయి చూడు. నువ్వు కత్తిరించలేవు నువ్వు. అక్కడ రెండు చిన్న కాయ ఉంది అక్కడ చూడు.
ఇదా?
కట్ చేసావా మనం?
కట్ చేసేసాను.
కట్ చేయి.
ఇది కూడా కట్ చేయాలా?
నీకు వచ్చేసింది మనం కట్ చేయడము. Very nice.
అగో అక్కడున్నాయి ఇంకా. ఇది కూడా చెర్రీ టమాటోస్ కట్ చేద్దామా మనం?
కట్ చేసే. చెర్రీ టమాటోస్ కూడా కట్ చేద్దాం. ఇంకా కింద ఉన్నాయి చూడు, ఇగో 3 ఉన్నాయి ఇంకా.
1 2 3 2 1.
జాగ్రత్త నాన్న చెయ్యి.
అమ్మో నాన్నమ్మ, ఇది ఆకేస్తుంది నాకు.
ఆకున్నా పర్లేదు, పక్క నుంచి కట్ చేయి. కొంచెం పైకి పట్టుకో. అదే.
అమ్మో
ఈ మధ్యన వీళ్ళిద్దరైతే అస్సలు వీడియోస్లోకి రావట్లేదండి గార్డెన్లోకి. స్టడీస్లో బిజీ అయిపోయారు ఇద్దరు. దసరా హాలిడేస్ ఈ రోజు నుంచే దసరా హాలిడేస్ అన్నమాట.
ఇగోండి ఇగోండి, ఇన్ని గణం వంకాయలు వచ్చాయి.
ఏ అన్నీ వచ్చినాయి వంకాయలు. Very nice.
4 కాకరకాయలు, 1 2 3 4 5.
4 కాకరకాయలు. కాకరకాయలు ఇంకా ఉన్నాయి నాన్న అక్కడ, మీరు చూడలేదు. కట్ చేద్దాం పదండి.
ఇక్కడ
పదండి, అటు పక్కన ఉన్నాయి ఇంకా.
చెర్రీ టమాటో వంకాయదా?
అదిగో
వావ్, అసలు
మనం చేయి జాగ్రత్త. ఆ చిన్నది కాదు, పెద్దది కట్ చేయి.
అమ్మ ఏది? అమ్మాయి దొరికింది. ఇటు సైడ్ పెట్టుదా.
జాగ్రత్త చెయ్యి.
టమాటో
ఇదిగోండి బీరకాయలు అవి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఏ కట్ చేయాలా?
ఇంకా కట్ చేయొద్దు నాన్న, అప్పుడే. ఇవి చిన్న
ముడకాడలు వచ్చి ఒకసారి చూడండి.
ములక్కాయలు వచ్చినాయి కానీ ఇంకా చిన్నవి ఉన్నాయి. ఇగో ఇగో ఇంకా కొంచెం పెద్దవి అవ్వాలి.
ఏమైంది?
ఇగో ఇక్కడ ఒకటి ఉంది.
ముదకాడ
ఇగో ఇగో ఇక్కడ ఈ చెట్టుకి వైట్ వంకాయలు.
అబ్బా నాన్న చిన్నది.
ఈ వర్షాలకి మొక్కలన్నీ పాడైపోయి మళ్ళీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయండి.
ఇగో ఇగో ఇంకోటి.
మళ్ళీ హార్వెస్ట్ రెడీ అవుతున్నాయి. మను నీకు ఒక సర్ప్రైజ్ మను, అక్కడ డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది చూడు, పండింది.
కాకరకాయలు అయితే చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయండి. ఇది ఏంటో మరి, ఇంకా చిన్నవి ఉన్నాయి కాయలు.
లెమన్ వడు వడు.
కొన్ని దొండకాయలు అయితే వచ్చినాయండి. చాలా రోజుల తర్వాత దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను.
నానమ్మ నేను తీస్తాను.
ఈ మధ్యన అయితే ఒకటి కోతి వచ్చి దొండకాయలు అన్నీ తినేస్తుందండి.
నానమ్మ
అసలు ఒక్క కాయ కూడా ఉంచనివ్వట్లేదు.
నానమ్మ నేను కూడా తీస్తాను.
అమ్మ నీకు అందం నాన్న, పందిరి పైన ఉన్నాయి కదా నాన్న, రాలేదు.
ఇగో ఇక్కడ ఒకటి కనిపించింది.
ఏది? అవి క్లోబీన్స్ నాన్న, అవి కోద్దాం కోద్దాం.
గ్లోబిన్స్ పైన ఉంది.
అస్సలు ఉంచట్లేదండి దొండకాయలు అయితే, కోతి బాగా తినేస్తుంది. అందుకే
అందుకే వెంటనే
అందుకే వెంట వెంటనే తీసేయాలి.
ఏం తీసేయాలి?
తీసేయాలి దొండకాయలు.
కాయలు కట్ చేసేయాలా? కాయలు కోసేయాలి అని చెప్పాలి.
ఇక్కడ
ఇది క్లోబీన్ అన్న, ఇది
అవ్వలేదు. దొండకాయ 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 అంట. డప్పుడు డప్పుడు మామ డ్రాగన్ ఫ్రూట్ గుచ్చుకుంటుంది
డ్రాగన్ ఫ్రూట్లు గుచ్చుకుంటున్నాయా నాకా?
మీకు.
నానమ్మ నానమ్మ ఫ్రూట్ ఫ్రూట్.
ఇగో ఇగో దొండకాయలు ట్రే పట్టు, ట్రే ట్రేలు.
నానమ్మ
ఇది ఇంకా అవ్వలేదు నాన్న, ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అంటారు దీన్ని. ఇంకా కొంచెం పెద్ద అవ్వలేదు. ఇక్కడ కూడా వచ్చింది చూసావా?
టమాటో నాన్న
మనుకి ఆకృతికి దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి.
నానమ్మ నానమ్మ
దొండకాయ దొండకాయ.
ఉడుడు దొండకాయలా
గుడు గుడు లేవు దొండకాయలు.
నీకు కనిపించట్లేదా? ఇక నాకు
ఒక దొండకాయ కూడా పంపిస్తుంది.
మళ్ళీ చెర్రీ టమాటాస్ అయితే స్టార్ట్ అయినాయండి.
కయ్యాలా?
కొయ్యి నీట్గా కత్తెరతో కట్ చేయండి, కొమ్మలు ఇరిగిపోతాయి. అదే
నేను కట్ చేస్తా.
ఆడికంటే వాడు కట్ చేస్తాడంట. మనం అక్కడ ఇంకో చెట్టుకి నువ్వు కట్ చేద్దువు కానీ, ఓకేనా?
ఉన్నాను. ఇది ఒక్కటి
వద్దు.
అమ్మ ఇదేంటి రావట్లే.
కట్ చేయండి.
నేను కట్ చేస్తా.
ఆడికంటే ఇవ్వనన్న కత్తిరి.
నేను కట్ చేస్తున్నా.
మనం నువ్వు ట్రే పట్టుకో.
నేను రెండే కట్ చేసాను తెలుసా.
అచ్చే కాయలన్నీ ఇరిగిపోతే ఎలాగా? ఇది కట్ చేయి ఆఖరి, ఏం గుత్తి మొత్తం కట్ చేయి.
ఇది
గుర్తు మొత్తం కచ్చేరా.
ఇది కట్ చేయి, కొమ్మ కట్ చేయి.
ఎక్కడుంది కొమ్మ?
వచ్చేసిందిలే, కాయ వచ్చేసింది.
నాన్న అక్కడ ఉన్నాయి. అక్కడ
ఎక్కడ?
అక్కడ
అటు పక్కన ఉన్నాయా? కట్ చేద్దాం. కనబడుతుందా? ఆ డ్రమ్ము పక్కన అది అటు అటు అటు.
అక్కడ పెద్దది.
నీట్గా. ఏం మనం డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నావా నువ్వు? కట్ చేయి. కాయను పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పు.
తిప్పు.
అది
హాఫ్ వచ్చేసింది ఆల్రెడీ.
రావట్లేదా? నేను తీస్తానండి.
తిప్పు లాగుతున్నావు నువ్వు.
పండిపోయింది బాగా.
వైట్.
ఏది? ఇది వైట్ పల్పుదా?
కొంచెం దానికే ఉంది.
వచ్చిందా? జాగ్రత్త.
ఇంకేమైనా ఉన్నాయా?
అరే మనం టీ పార్టీ చేసుకుందామా?
వడ్డు మట్టి.
బీన్స్ కట్ చేద్దాం.
లోబిన్సా? సరే.
క్లోబిన్స్.
లోబిన్స్ చాలా పైకి. అంతేనా? అంతేనా?
ఏంటి అంతే? ఇక్కడ ఇంకో వంకాయ ఉంది చూడలేదు.
నేను హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ వచ్చింది.
దొండకాయ కాదు, అది వంకాయ.
వంకాయ.
అవి క్లోబీన్స్లోంచి అలానే వస్తాయి, పాల్లాగా ఉంటాయి అన్నమాట.
కూర్చున్నాం. అబ్బా
ఇదిగోండి ఈరోజు మా హార్వెస్ట్ దొండకాయలు,
నేను నుంచోను.
కాకరకాయలు,
కాకరకాయలు, వంకాయలు, brinjal,
cherry tomatoes,
cherry tomatoes, కాకరకాయ, dragon fruits,
2 dragon fruits. Okay అండి, thank you.